Oniomania. దీన్నే Compulsive Shopping అని, Compulsive Buying Disorder అని అంటుంటారు. అంటే ఏదో ఒకటి కొనకుండా ఉండలేరు అనమాట. ఉదాహరణకు మీరు అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, లేదంటే మింత్రా కానీ ఇటువంటి వాటికి ఒక్కసారిగాన లోపలికి ఎంటర్ అయ్యారంటే అవసరం ఉన్నా లేకపోయినా వస్తువు కొనేదాకా మనసు ఊరుకాదు కాకుండా ఊరుకాదు. దాంతోపాటు వీళ్ళకి విపరీతంగా క్రెడిట్ కార్డులు అందరికీ చేతిలో ఉండడం వల్ల క్రెడిట్ కార్డుకి పని అప్పు చెప్తారు. అలా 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 అప్పుల ఊబిలో జారిపోతారు. పూర్వకాలం ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో అవసరం అది కొనుక్కోకుండా అవసరమైన వస్తువులన్నీ కొనుక్కొని తెచ్చి అయ్యయ్యో అనవసరంగా కొనుక్కున్నానే అనే ఫీలింగు అందరికీ ఉండేది. ఈ కంపల్సివ్ బయింగ్ డిజార్డర్లో ఆ కాలంలో షాపులకి వెళ్తే ఈ కాలంలో అవసరం ఉన్నా లేకపోయినా సరే ఆన్లైన్లోకి వెళ్ళి ఆ వస్తువుని కొనిదాకా మనసు పీకుతూ ఉంటుంది. కొన్న తర్వాత ఆ ప్లెజర్ అంతా తగ్గిపోతుంది. కొన్నాక ఆ వస్తువుని వాడతామా లేదా కూడా తెలియదు. దీని మీద రీసెర్చ్ చాలా జరిగిందండి. ఏం జరిగింది అంటే ఈ షాపింగ్ చేయాలనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఆ షాపింగ్లో ఇంటర్నెట్లో ఉన్నంతసేపు, షాపింగ్ చేయాలనే ఫీలింగ్ వచ్చినంతసేపు డోపమైన్ అనేది విపరీతంగా రిలీజ్ అవుతుంటుంది. ఆ డోపమైన్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల బాగా ప్లెజర్గా ఫీల్ అయ్యి పదే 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 ఆ డోపమైన్ రిలీజ్ కోసం అని చెప్పేసి పదే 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 ఆ బయ్యింగ్ అలవాటుకి మారిపోతుంటారు. ఎడిక్షన్ అనమాట అది. షాపింగ్, ఆన్లైన్ షాపింగ్లు కావచ్చు, బెట్టింగ్లు కావచ్చు, షేర్ మార్కెట్లో ఎఫ్ అండ్ ఓలు కావచ్చు, లేదంటే ఆన్లైన్ ప్యాకెట్ ఆడడం కావచ్చు. ఈ ఎన్ని సందర్భాల్లో కూడా కిడ్నీ నుంచి పైనుంచి అడ్రినల్ గ్లాండ్స్ నుంచి అడ్రినల్ ఫ్లో అవుతుంటుంది. రెండో పక్క నుంచి ఆ థ్రిల్లింగు, ఆ సరదా కారణంగా విపరీతమైన డోపమైన్ రిలీజ్ అవుతుంటుంది. ఆ డోపమైన్ కావాలి కావాలి కావాలంటే మందు కొట్టాడు అనుకోండి, మళ్ళీ మందు కొట్టాలనిపిస్తుంది. డ్రగ్స్ తీసుకున్నాడు మళ్ళీ డ్రగ్స్ తీసుకోవాలనిపిస్తుంది. సెక్స్ చేసాడు అనుకోండి, మళ్ళీ సెక్స్ చేయాలనిపిస్తుంది. ఆ మాస్టర్బేషన్ చేసాడు మళ్ళీ మాస్టర్బేషన్. ఈ అన్ని సందర్భాల్లో వచ్చేది డోపమైన్. ఈ డోపమైన్ వచ్చినప్పుడల్లా ప్లెజర్గా ఫీల్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ డోపమైన్ కావాలనుకుంటాడు. మంచి పద్ధతుల్లో డోపమైన్ వేస్తే నో ప్రాబ్లం అండి. బట్ ఇక్కడ షాపింగ్ ద్వారా వచ్చే డోపమైన్ వల్ల డోపమైన్కి ఎడిక్ట్ అయిపోతుంటారు. రీసెర్చ్లో తేలింది ఏంటంటే వాళ్ళు వస్తువు కొన్నప్పుడు వస్తువు వల్ల వచ్చే ఆనందం కంటే వస్తువు కొనాలి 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 అని ఆ వస్తువుని చూస్తూ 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 అది నెమ్మదిగా షాపింగ్ కార్ట్లోకి ఎంటర్ అయ్యేదాకా ఆ డోపమైన్ ప్లెజర్ వస్తుందంట. వన్స్ కొనేసిన తర్వాత దానికోసం ఎదురు చూపుల్లో కొంత వస్తుంది. నిజంగా వస్తువు వచ్చాక ఆ రోజు అన్బాక్సింగ్లో కొంత వస్తుంది. ఆ తర్వాత మీకు డోపమైన్ రాదు, మళ్ళీ ఇంకో వస్తువు కొనాలనిపిస్తుంది. అంటే అది కంపల్సివ్ బయింగ్ డిజార్డర్ అయితే Compulsive Shopping లేదా Oniomania నుంచి బయటపడకపోతే అవసరానికి మించి అనవసరంగా డబ్బులు వేస్ట్ అవుతాయి. ఇల్లంతా రకరకాల వస్తువులతో నిండిపోతాయి. ఆ వస్తువులన్నీ నిండిపోతే మీరు వాడితే సంతోషం, వాడని వస్తువులు కొని ఒక జబ్బు కారణంగా కొంటున్నారు మర్చిపోకుండా. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఎలాగో అబ్సెసివ్ షాపింగ్ అనమాట, Compulsive Shopping అంటాం. పదే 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 షాప్కి వెళ్ళి షాప్ చేయొచ్చు, ఏ సుజనా మాల్కో లేదంటే ఏబిఎం ఏ ఏఎంబి మాల్కో వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడల్లా అవసరమైంది కొనుక్కుని వస్తే, అవసరం లేనిది వస్తువులు కొనుక్కుని ఆ ఎంజాయ్మెంట్ కోసం ఊరికనే డబ్బులు వేస్ట్ చేస్తే, కేవలం ఒక థ్రిల్లింగ్ కోసం ఆ డోపమైన్ బ్లడ్లో రిలీజ్ అవ్వడం కోసం మీ లక్షలు వేలు లక్షల రూపాయలు డబ్బులు వేస్ట్ అయిపోతుంటాయి చాలామందికి. చాలామంది విపరీతంగా మింత్రాలోని, ఫ్లిప్కార్ట్లోని, లేదంటే అమెజాన్లోని రకరకాల నంబర్ ఆఫ్ ఆన్లైన్ యాప్స్ ఉన్నాయి ఇప్పుడు. ఈ యాప్స్ అన్నిట్లో అనవసరంగా ఆర్డర్ పెట్టేసి అయ్యయ్యో అనవసరంగా ఆర్డర్ పెట్టామే, అసలు మన దగ్గర డబ్బులు కూడా లేవు, క్రెడిట్ కార్డులో వచ్చేసింది, క్రెడిట్ కార్డు వచ్చే నెల బిల్లు వస్తుంది, ఆ బిల్లు షాక్ ఇస్తుంది అనమాట వాళ్ళకి. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వీలైనంత త్వరగా ట్రీట్మెంట్లు తీసుకోండి. లేదంటే ఏమవుతుందంటే ముదిరి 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 ముదిరిపి మీరు అడిక్ట్ అయిపోతారు. ఈ మధ్యకాలంలో నాకు ఎంతోమంది పేషెంట్స్ ఉన్నారు. ఒకడు రెండున్నర కోట్ల రూపాయలు షేర్ మార్కెట్లో తగలెట్టుకున్నాడు. కంపల్సివ్ షేర్ మార్కెట్లో ఎఫ్ అండ్ వాళ్ళ ఇచ్చేయడం, అతను ఐపీ పెట్టేసాడండి, పొలాలు కూడా అమ్మ అమ్మకానికి పెట్టారు. ఇంకొకడైతే కంటిన్యూస్గా ఆన్లైన్లో గేమ్లు ఆడుతుంటాడు, ప్యాకెట్ ఆడుతుంటాడు. అతనికి సుమారు అరవై ఎనిమిది లక్షల రూపాయలు అప్పులు చేసాడు. రీసెంట్గా ఒక కారు కూడా అమ్మేశాడు అతను. ఇంట్లో భార్య బంగారం కూడా అమ్మేసింది. ఆవిడ మేము ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా. అంచేత కంపల్సివ్ బయింగ్ కావచ్చు, కంపల్సివ్ గ్యాంబ్లింగ్ కావచ్చు, Compulsive Shopping కావచ్చు, ఓసిడి ఎలాగో ఇవి కూడా అలాగే. ఎడిక్షన్ ఎప్పుడైనా సరే దాన్ని డీ అడిక్షన్ ద్వారా నెమ్మది నెమ్మదిగా సెన్సిటివిటీని తగ్గించుకుంటూ దాని నుంచి బయటపడకపోతే మీ ఇల్లు గుళ్ళైపోతుందండి. ఓసిడి అంటే వాడు ఒక్కడే బాధపడతాడు, ఇది అలా కాదు. అది ఈ గేమింగ్లు, ఆన్లైన్ గేమింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు అన్నీ కూడా అతను ఆర్థికంగా మూలాలు దెబ్బతీయడం ఒకటే కాకుండా అప్పులు పాలైపోతారండి. మళ్ళీ అప్పు తీర్చడానికి మరో అప్పు, అప్పు తీర్చడానికి మరో అప్పు మొదలు పెడతారు. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి ఇటువంటి సమస్యలు ఉంటే దాన్ని తగ్గించడానికి మేము I'm there.
సమస్యలు ఉన్న వాళ్ళ కింద ఫోన్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్లో మీ పేరు ఊరు పెట్టండి, నేను కన్సల్టేషన్ డీటెయిల్స్, కౌన్సిలింగ్ డీటెయిల్స్ అన్నీ పెడతాను. ఇటువంటి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడప్పుడు ఎవరికైనా మీ వాళ్ళు ఎవరికైనా ఉంటే ఇటువంటి వీడియోలు మీ రిలేటెడ్ వాళ్ళకి అవి షేర్ చేయండి. Subscribe చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ మీకు లేకపోవచ్చు, మీ చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి ఇటువంటి ఉండొచ్చు. వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి వాళ్ళే బయటపడితే సంతోషం, బయటపడకపోతే ప్రొఫెషనల్ అప్పు తీసుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతి గారు నమస్తే.